ఒకప్పుడు మనుషులు ప్రేమను అందించే వాళ్లు బంధాలను నిలబెట్టుకునే ప్రయత్నం చేసేవారు. తర్వాత కాలంలో మనుషులు ప్రాక్టికల్ అయిపోయారు. స్వలాభం కోసం బంధాలను కొనసాగించారు. కాని ఇప్పుడు పూర్తిగా ప్రొఫెషనల్. లాభం ఉంటేనే బంధాలను కలుపుకుంటున్నారు. మాట పట్టింపు వస్తే మాట కలపడానికి ఆలోచించే బంధాలు నేటి సమాజంలో 100కి 90%. ఈరోజుల్లో ఎవరు ఫ్యామిలీ అంటే ఇష్టపడటం లేదు. నిజానికి మనుషులు అంటేనే జనాలకి నచ్చడం లేదు. మరి దగ్గరవారు అంటే అసలు నచ్చడం లేదు. కుటుంబ వ్యవస్థలో గొడవలు రావడానికి కొన్ని కారణాలు. 1. అతి తెలివి. 2. చిన్న తప్పును కూడా భరించే శక్తి, సహనం లేదు. 3. అందరూ సమానమే అనే వింత భావన పెరగటం. 4. పెద్దలు పిల్లలు అందరూ కూర్చొని మాట్లాడుకోకపోవడం. 5. ఫేస్బుక్ వచ్చాక మనుషులను కలవడమే మర్చిపోయారు. 6. whatsapp వచ్చాక మనుషులతో మాట్లాడడమే మర్చిపోయారు. 7. టీవీ వచ్చాక కలిసి భోజనం చేయడం మర్చిపోయారు. 8. ఎంతసేపు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలలో మునిగిపోవడం. ఎక్కడో ఉన్న సినిమా నటులు ఈరోజు ఉదయం ఏం చేశారు చెప్పగలుగుతున్నారు, కాని ఇంట్లోని వారు ఎప్పుడూ ఏం చేస్తున్నారు చెప్పలేని దుస్థితి వచ్చేసింది. 9. చిన్నదానికి అలిగి దగ్గరి వారికి కూడా దూరం జరుగుతున్నారు. 10. ఎవరో ఒకరి నోటి దురుస్తనం కుటుంబం మొత్తం చిన్న భిన్నం కావడానికి కారణం అవుతుంది. 11. ఆర్థిక సమస్యల వల్ల ఇంటి పెద్దలు సరిగా మేనేజ్ చేయలేకపోవడం కూడా ఒక కారణం. 12. ఇంట్లో భార్యాభర్తలు తల్లిదండ్రులు చీటికి మాటికి తగాదా పడుతూ ఉంటే ఇంటిల్లిపాది ఏదో దిగులుతో ఉంటున్నారు. అన్ని ఫ్యామిలీలలో గొడవలు కొట్లాటలు చూసి ఫ్యామిలీ అంటే భయపడుతున్నారు. అన్యోన్యంగా ప్రేమతో అవగాహనతో ఉన్న ఫ్యామిలీస్ కనబడకపోవడంతో ఆ వ్యవస్థపై నమ్మకమే పోయింది. 13. ఆర్థిక అవసరాలు వ్యత్యాసాలు పోల్చుకోవడం తదితర కారణాల వల్ల కూడా కుటుంబ వ్యవస్థ నిలకడ లేకుండా పోతుంది. 14. మనుషులు అంటేనే విలువలేదు. మనిషికి మరో మనిషి అంటేనే నచ్చడం లేదు. సుఖాలకు అలవాటు పడి మంచి చెప్పిన వారిని లెక్కచేయడం లేదు. 15. కుటుంబంలో పెద్దలు లేకపోవడం వల్ల ఎవరి ఇష్టం వారిదే అయింది. 16. మానవ ప్రవర్తనపై కనీస అవగాహన లేని దుస్థితి వచ్చింది. నేను నా భార్య భర్త అనే సిద్ధాంతం పోయి నేను ఒక్కడినే అనే పాలసీ వచ్చింది. పిల్లలకు పెళ్లి కాగానే వేరు పెట్టడం ఆచారమైంది. ఇంట్లో ఉంచుకోవాలంటే భయపడుతున్నారు. అంత్య నిష్ఠురం కన్నా ఆది నిష్ఠురం మేలు అంటున్నారు. కుటుంబ విలువలు కట్టుబాట్లు ఇంకా ఉండవు. ఎవరి ఇష్టం వారిదే.
అన్నదమ్ములు, అన్నాచెల్లెళ్ళు, అక్కాతమ్ములు, భార్యాభర్తల మధ్య బలమైన బంధాలు ఇప్పుడు లేనేలేవు. సమస్త మానవ సంబంధాలు కథ ముగిసింది. ప్రస్తుతం నడుస్తున్నదంతా ఒక నాటకం. ఈ నాటకం కూడా ఇంకొన్నాళ్లకు పూర్తిగా ఉండకుండా పోతుంది. 17 ఈ ఆధునిక ప్రపంచంలో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలే తమకు నిజమైనవి అని అపోహలో బతుకుతున్న జనం ఎవరైనా చనిపోతే ఒక ఆకర్షణీయమైన మెసేజ్ లేదా రిప్ అని పెట్టి అంతటితో వదిలేస్తున్నారు. మోయడానికి కూడా నలుగురు వచ్చే పరిస్థితి ఉండదు. జీవితంలో విడిపోవడానికి చూపించే తొందర అర్థం చేసుకోవడానికి, దగ్గర అవ్వడానికి చూపిస్తే ప్రతి బంధం అందమైనది, ప్రతి జీవితం ఆనందమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. ధన్యవాదాలు.